చల్లని తల్లి, చల్లని తల్లి, కరుణించమ్మ, కరుణించమ్మ, నీవే దిక్కు. నీ గుర్రం ఎక్కింది, ఊరువాడ తిరిగింది, మన ఇళ్ళకొచ్చింది. జై తల్లి, చిన్ని చిన్ని తల్లి, చిన్ని చిన్ని తల్లి, జై తల్లి, చక్కని తల్లి. నీ భజనలైతే చల్లంగా చూస్తే, చల్లంగా చూస్తే, జై తల్లి, చక్కని తల్లి, కరుణి.
గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ కనకపుట్టలమ్మ తల్లి దేవస్థానమునందు గత ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో అమ్మవారి యొక్క మండల దీక్షా కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా కఠోరమైనటువంటి మరి దీక్షతో మరి ఆ తల్లులందరూ కూడా దీక్షను స్వీకరించి మండలం పాటు అమ్మవారిని కొలిచి మరి ఆ మండలం తర్వాత ఇరుముడి కార్యక్రమాన్ని అమ్మవారికి సమర్పించి పూర్ణాహుతి కార్యక్రమాన్ని దర్శించి మరి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని మరి స్వీకరించి అక్కడితో ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని, ఈ దీక్షా కార్యక్రమాన్ని గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా జరగడం జరుగుతోంది. మరి ఈ సంవత్సరం కానీ కార్తీక పౌర్ణమి రోజు అనగా పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఈ రోజున మరి అమ్మవారి యొక్క దీక్ష ధారణ చేయటం అనేటటువంటి జరిగింది. తదుపరి డిసెంబర్ ఐదవ తారీఖు గురువారం రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి అర్ధ మండల దీక్షా కార్యక్రమాన్ని కూడా మరి ఇవ్వటం జరుగుతుంది. తదుపరి డిసెంబర్ పద్నాలుగో తారీఖు శనివారం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి రేణుకామ్మవారి యొక్క దేవస్థానం నుండి గ్రామోత్సవంగా మరి తల్లులందరూ కూడా భవానీలందరూ కూడా జ్యోతులు స్వీకరించి అమ్మవారికి ఆ జ్యోతులను సమర్పించడం అనేటటువంటి జరుగుతుంది. తదనంతరం డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు బుధవారం ఉదయం పది గంటలకు మరి అమ్మవారి యొక్క దీక్షా విరమణ ఇరుముడి కార్యక్రమం శ్రీ రేణుకా అమ్మవారి యొక్క సన్నిధానం నందు జరుగుతుంది.
పూర్ణాహుతి హోమము, శాంతి హోమం కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం కూడా అమ్మవారి యొక్క సన్నిధానమునందు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారిని దర్శించి మరి తీర్థ ప్రసాదాలను స్వీకరించి అప్పుడు జరిగేటటువంటి అన్న సంతర్పణ కార్యక్రమంలో అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావలసినదిగా కోరటమైనది. జై తల్లి, జై జై తల్లి.